మాంచెస్టర్లో జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ నాలుగో టెస్టులో టీమిండియా క్రమంగా పట్టు కోల్పోతుంది. రెండో రోజు ఇంగ్లాండ్ ఆధిపత్యం చెలాయించింది. మొదట భారత్ను 358 పరుగులకు ఆలౌట్ చేసిన ఇంగ్లాండ్ ఆ తర్వాత రెండు వికెట్లకు 225 పరుగులు చేసింది. బెన్ డకెట్, జాక్ క్రాలీ రాణించగా ఓలీ పోప్, జో రూట్ క్రీజ్లో ఉన్నారు. అన్షుల్ కాంబోజ్, రవీంద్ర జడేజాలకు చెరో వికెట్ దక్కింది. అయితే కెప్టెన్ శుభ్మన్ గిల్ తీసుకున్న ఓ నిర్ణయం విమర్శలకు దారితీసింది. కొత్త బంతిని సిరాజ్కు బదులు అన్షుల్ కంబోజ్కు ఇవ్వడం వివాదాస్పదమైంది. కాంబోజ్ ఆరంభంలో పేలవంగా బౌలింగ్ చేయడంతో ఇంగ్లాండ్ ఓపెనర్లు బౌండరీలతో స్కోర్ బోర్డును పరిగెత్తించారు. గిల్ ప్లేయింగ్ 11లో కుల్దీప్ యాదవ్ను చేర్చకపోవడం, బ్యాటింగ్లో వందల స్కోరు తర్వాత గత మూడు ఇన్నింగ్సుల్లో కేవలం 34 పరుగులే చేయడం విమర్శలకు కారణమైంది. అతడి టెస్టు కెప్టెన్సీపైనా ప్రశ్నలు లేవనెత్తాయి. మరోవైపు రిషబ్ పంత్ గాయంతోనూ వీరోచిత పోరాటం చేశాడు. కుడిపాదం ఫ్రాక్చర్ అయినప్పటికీ శార్దూల్ ఠాకూర్ అవుటైన తర్వాత బ్యాటింగ్కు దిగి అర్ధ సెంచరీ సాధించాడు. ఇంగ్లాండ్ బౌలర్లు పంత్ గాయపడిన పాదాన్ని లక్ష్యంగా యార్కర్లు వేసినప్పటికీ అతడు ధైర్యంగా బౌండరీలు బాది సెహ్వాగ్ రికార్డును సమం చేశాడు.